తాము మాత్రమే బాగుపడితే చాలనుకునేవారు కొందరు, తమతో పాటు సమాజం కూడా బాగుండాలని మరికొందరు అంటారు. అలాగే తాము పడ్డ కష్టం తమ తర్వాత తరం వారు పడకూడదని భావిస్తారు. తమ పరిధిలో సమాజానికి చేతనైనంత సహాయం చేసి జీవితాలను నిలబెడతారు. అటువంటి కోవకు చెందిన వారు అరుదుగా ఉంటారు. అలాంటి అరుదైన వ్యక్తి పార్వతీపురం మన్యం జిల్లా ఎలివిన్పేట సర్కిల్ ఇన్స్పెక్టర్ హరి. ఇంతకీ ఈ పోలీస్ అధికారి చేస్తున్న సమాజ సేవ ఏంటో చూద్దాం.
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, సొంత లాభం కొంత మానుకుని పరుల కోసం పాటు పడవోయన్న మహాకవి గురజాడ వెంకట అప్పారావు మాటలను స్ఫూర్తిగా తీసుకున్న పార్వతీపురం మన్యం జిల్లా ఎల్విన్పేట సర్కిల్ ఇన్స్పెక్టర్ హరి నిరుద్యోగ యువతకు లక్ష్యాలను చేరుకునేందుకు సహకరిస్తున్నారు. పోలీసు అధికారిగా ఓ పక్క తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూనే మరో పక్క నిరుద్యోగ యువత కలలను సాకారం చేసుకునేందుకు తోడ్పాటునందిస్తున్నారు. మట్టిలో మాణిక్యాలను వెలికితీసి మన్యంలో చైతన్యం నింపుతున్నారు. గిరిజన యువతలో స్ఫూర్తిని పెంచి సంకల్పం ఉంటే చాలు అసాధ్యాలను సైతం సుసాధ్యం చేయవచ్చునని రుజువు చేసేందుకు సిద్ధమయ్యారు. నిరుద్యోగుల కల సాకారం చేసేందుకు తన వంతు కృషి చేస్తున్నారు. పోలీసులంటే కాఠిన్యానికి మారుపేరుగా చెబుతారు. ఖాకీ దుస్తుల్లో ఉన్న కాఠిన్యం విధులు నిర్వహించేటప్పుడు తప్ప సమాజ సేవలో ఉండదని, తమలోనూ జాలి, దయ, ప్రేమలతో పాటు సమాజం పట్ల బాధ్యత ఉంటుందని నిరూపించారు సిఐ హరి. మాట సాయం, ధన సాయం ఎవరైనా చేస్తారు. కానీ తన మాట, ధనం, సమయాన్ని వెచ్చించి నిరుద్యోగ యువతలో ధైర్యాన్ని నింపి వారిని పోటీ ప్రపంచంలో పోరాటానికి సిద్ధం చేస్తున్నారు. యువత లక్ష్యాన్ని చేరుకోవడానికి సహకారాన్ని అందిస్తున్నారు. పరీక్షలకు సిద్ధమయ్యేటప్పుడు నిరుద్యోగులు ఎలాంటి ప్రోత్సాహం కావాలని కోరుకుంటారో సరిగ్గా అలాంటి ప్రోత్సాహమే అందిస్తున్నారు. తాను పనిచేసే సర్కిల్ స్టేషన్ పరిధిలో పోలీస్ ఎంపిక పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు తన వంతు తోడ్పాటు అందిస్తున్నారు. కానిస్టేబుల్ ఉద్యోగాల నోటిఫికేషన్ వెలువడడం, ఎంపికకు సంబంధించి జరిగే శారీరక దారుఢ్య పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించేందుకు అవసరమైన శిక్షణ అందిస్తున్నారు. ఆర్థిక ఇబ్బందుల మధ్య చదువులు సాగించే గిరిజన యువతకు పోటీ పరీక్షలకు అవసరమైన సర్వం అభ్యర్థులకు సమకూర్చి వారిని శారీరక, రాత పరీక్షలకు సిద్ధం చేస్తున్నారు. క్రీడా మైదానంలో శిక్షణ ఇవ్వడంతో పాటు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజన సదుపాయం కల్పిస్తున్నారు. షూస్ లేక రన్నింగ్ కి వెళ్లలేని నలభై నాలుగు మంది పేద అభ్యర్థులకు సొంత నిధులతో షూస్, టీ షర్ట్స్, ట్రాక్ ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు.
ఈ ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో ఎవరైతే కానిస్టేబుల్ ప్రిలిమ్స్ సెలెక్ట్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కోచింగ్ ఇస్తే వాళ్ళంతా కూడా అందులో సగం మంది అయినా సెలెక్ట్ అయితే దానివల్ల ఈ ఏజెన్సీలో మేము ఏదో అభివృద్ధి కార్యక్రమం చేసినట్టుగా ఉంటదని ఒకే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దీంట్లో భాగంగా ఏజెన్సీలో ఈ మా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ప్రిలిమ్స్ సెలెక్ట్ అయి ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ మోటివేషన్ క్లాస్ ఇచ్చి వాళ్ళందరికీ రోజు ఉదయాన్నే మాకు అందుబాటులో ఉన్నటువంటి మాకు తెలిసిన ఒక పీడీ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేసి ఇక్కడ మేము ట్రైనింగ్ ఇవ్వడం కోసం పిలిపించుకొని మా కానిస్టేబుల్స్, మా సర్కిల్లో ఉన్న ఎస్ఐలు మేమంతా కలిసి రోజు ఉదయాన్నే ఇక్కడికి వచ్చినటువంటి అభ్యర్థులు సుమారు యాభై మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము రన్నింగ్, అదేవిధంగా లాంగ్ జంప్ అన్ని ప్రాక్టీస్ చేయిస్తున్నాము. వీళ్ళందరూ కూడా డ్రెస్ కోడ్ యూనిఫామ్ గా ఉండాలని అందరికీ కూడా lowers, white T shirts, shoes ఇచ్చి మరీ వాళ్ళంతా పేద విద్యార్థులు కాబట్టి వాళ్ళందరికీ కూడా అలా ప్రోత్సహిస్తే వాళ్ళందరిలో సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ కార్యక్రమం కూడా చేపట్టాం. దీని తర్వాత దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ మాకు మాతో పాటుగా వాళ్ళు అనమాట కోచింగ్ తీసుకుంటారు కాబట్టి టిఫిన్ చేయడానికి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇబ్బంది పడతారు కాబట్టి టిఫిన్ కూడా ఏర్పాటు చేసాము. అదేవిధంగా ఈవెంట్స్ అయిన తర్వాత వీళ్ళందరికీ కూడా మేము దగ్గరలో మా కాంపౌండ్ లోనే మ్యాథ్స్ కి అదేవిధంగా ఇంగ్లీష్ కి కూడా కోచింగ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. అది కూడా ఏంటంటే ఈవెంట్స్ అయిపోయిన తర్వాత ఏర్పాటు చేస్తాము.
పోటీ ప్రపంచంలో ఎలా నెగ్గుకు రాగలమనే నిరాశతో ఉన్న మాలో ఉత్సాహాన్ని నింపి లక్ష్యం దిశగా ముందుకు నడిపించడంతో పాటు వస్తువులు, పౌష్టికాహారం అందించిన ఇన్స్పెక్టర్ హరి సేవలు మర్చిపోలేనివని కానిస్టేబుల్ పోటీ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు అంటున్నారు.
మాకు first of all thank you Gummalakshmipuram Elwinpeta police station కి వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఫస్ట్ ఎగ్జామ్ రాసాం టూ థౌజండ్ నైన్టీన్ లో, మాకు ఇటువంటి సదుపాయం అనేది అప్పుడు లేదు. So two thousand twenty two వచ్చినా మాకు పోస్ట్ పోన్ అయ్యి కాబట్టి మేము ఎలా రన్నింగ్ చేయాలనేది, ఎలా ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేయాలనేది మాకు తెలియదు. సో మాకు మా ఫ్రెండ్స్ ద్వారా, మా రిలేటివ్స్ ద్వారా ఎల్విన్పేట పోలీస్ స్టేషన్ వాళ్ళ సర్కిల్ ఇన్స్పెక్టర్ మా హరీష్ సార్, సో వాళ్ళ ద్వారా మాకు ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నారు. అదే రన్నింగ్ ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేయిస్తున్నారు. పలాని టైం టైం కి రావాలి, క్వాలిఫై అవ్వాలని చెప్తున్నారు. సో మా కోసం ప్రత్యేకంగా కానిస్టేబుల్ పీఈటీ సార్ ను పెట్టేసి మరి మార్నింగ్ వాళ్ళ పనులు మానుకుంటూ వాళ్ళు జాబ్ చేసుకుంటూ కూడా మా కోసం టైం వినియోగించుకున్న వినియోగిస్తున్నారు. Thank you, thank you sir. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ thank you.
And నాకు ఇక్కడ అంటే నేను క్వాలిఫై అయిన తర్వాత, కానిస్టేబుల్ క్వాలిఫై అయిన తర్వాత మాకు టూ థౌజండ్ ట్వంటీ టూలో అయింది ఎగ్జామ్. బట్ ఇంతవరకు కూడా ఎటువంటి నోటిఫికేషన్ ఇచ్చి ఎటువంటి ఈవెంట్స్ నోటిఫికేషన్ అనేది అంత త్వరగా ఇవ్వలేదు. టూ ఇయర్స్ తర్వాత దీన్ని మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ నోటిఫికేషన్ ని మేము ఎలా వినియోగించుకున్నామంటే మా మా పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ మా ఎస్ఐ గారు అండ్ సిఐ గారు పోలీస్ సిబ్బంది అండ్ మాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ మాకు స్పెషల్ గ్రౌండ్ అంటే గ్రౌండ్ ఈవెన్ మాకు ఎలా చేయాలనేది మాకు తెలీదు. అంటే మేము బిఫోర్ ఎప్పుడు కూడా ఇటువంటి ఫెసిలిటీస్ ని చూడలేదు. సో మాకు ఇటువంటి గ్రౌండ్ ఎలా చేయాలనేది ఐడియా లేదు. ఇక్కడ ఎప్పుడైతే మా పోలీస్ స్టేషన్ వారు ఇచ్చినటువంటి ఈ ఏదైతే ఆపర్చునిటీ ఉందో దీన్ని మేము యూజ్ చేసుకుంటున్నాం సార్. అండ్ అలాగే ఇక్కడ మాకు constables and P E T sir special training ఇస్తున్నారు. సో దీనివల్ల మేము కొంచెం గెయిన్ చేయగలిగాం. బిఫోర్ కంటే ఇప్పుడు మేము బాగానే స్ట్రెంథనింగ్ అయ్యాము. సో ఇటువంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks sir. And మాకు అలాగే టిఫిన్ కూడా వాళ్ళు మాకు ప్రొవైడ్ చేస్తున్నారు. I'm very happy to that. Classes కూడా ప్రొవైడ్ చేస్తారు సార్. అది కూడాను ఇంకా త్వరలోనే ఉంది. So I'm very thank you.
అందరూ బాగుండాలని ఆకాంక్షించే సిఐ హరిలాంటి వారిని ఆదర్శంగా తీసుకుని సమాజంలో మరికొంతమంది తమకు అవకాశం ఉన్నంతలో నిరుద్యోగులకు సాయం అందిస్తే సమాజంలో కొంతైనా నిరుద్యోగ సమస్య తీరుతుందని మన్యం జిల్లా వాసులు అంటున్నారు.
పిల్లలకి డెవలప్ పరంగా ఏవైనా ఉంటే మాకు సిఐ గారు మరియు లోకల్ ఎస్ఐ గారు పిలిచి మాకు చెప్పి చెప్తుంటారు. అదేవిధంగా మొన్న రీసెంట్ గా మన సివిల్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ పడిన తర్వాత మేము మేము వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. గతంలో ఎన్నో చాలా సార్లు ఏజెన్సీలో సివిల్ కానిస్టేబుల్ అప్లై చేసిన వారు చాలా మంది ఉన్నారు. క్వాలిఫై అయినప్పుడు కూడా వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ కల్పించలేదు. ఆ గ్రౌండ్ కానీ, ఇతర ఫుడ్ కానీ, ఇతర ఎడ్యుకేషన్ పరంగా కానీ మా లోకల్ ఉన్నటువంటి సిఐ గారు మాకు గతంలో చాలా మంది సిఐ గారు వచ్చారు. కానీ అంత విధంగా కాకుండా పిల్లలు ప్రత్యేకించి శ్రద్ధ తీసుకుని వాళ్ళు ఎలాగైనా ఏజెన్సీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మన చాలా నలభై మంది మా ఏజెన్సీలో క్వాలిఫై అయినారు. కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వాళ్ళు ఎలాగైనా ఒక నలభై మందిలో కనీసం ఒక ముప్పై మంది అయినా ఉన్నత స్థాయికి తీసుకెళ్తే వాళ్ళ భవిష్యత్తు బాగుండే ఉద్దేశం ఆలోచించి వాళ్ళని ప్రత్యేకంగా ఫ్రీ కోచింగ్ గ్రౌండ్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మార్నింగ్ దాంతో టిఫిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మోటివేషన్ చేయడం కోసం ప్రత్యేకంగా డ్రెస్ కోడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు ప్రతి మార్నింగ్ వాళ్ళతో పాటు స్పెషల్ గా స్పెషల్ కేర్ గా వాళ్ళ గ్రౌండ్ కి ఒక నలుగురు కానిస్టేబుల్ కూడా అబ్జర్వేషన్ పంపించడం జరుగుతుంది. ఇక ఇలాగ జరగడం వల్ల మా ఏజెన్సీలో ఉంటే అందరూ క్రీడాకారులు మరి దాంతో పాటు ఇటువంటి డిఫెన్స్ సంబంధించిన ఏమైనా ఉంటే మా ఎస్ఐ గారిని సిఐ గారిని కలవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మోటివేట్ చేయడం వల్ల ఏజెన్సీ మరి కొద్ది రోజుల్లో ఇలాంటి విషయం డెవలప్ అవుతుందని తెలియజేస్తుంది.